మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన వైట్ కాలర్ టెర్రర్ మాడ్యూల్లో షాహీన్ కీలకంగా వ్యవహరించినట్లు ఆంగ్ల మీడియా పేర్కొంది. టెర్రర్ మాడ్యూల్లోని సభ్యులు ఆమెను మేడం సర్జన్గా పిలిచేవారని తెలిపింది. నిందితులంతా ఆరు నగరాలు లక్ష్యంగా డి సిక్స్ మిషన్కు ప్రణాళిక సిద్ధం చేశారని వెల్లడించింది. ఈ మేరకు షాహీన్ నుంచి స్వాధీనం చేసుకున్న డైరీలు, డిజిటల్ ఫైల్స్లో దర్యాప్తు అధికారులు ఆధారాలు కనుగొన్నారని తెలిపింది.
ఎర్రకోట సమీపంలో కారు బాంబు పేలుడు ఘటనపై దర్యాప్తు ముమ్మరంగా సాగుతోంది. ఈ నేపథ్యంలో మేడం సర్జన్, డీ సిక్స్ వంటి పదాలు వెలుగులోకొచ్చాయి. నిషేధిత ఉగ్రవాద సంస్థ జైషే మహమ్మద్తో సంబంధమున్న షాహీన్ను మేడం సర్జన్గా వైట్ కాలర్ టెర్రర్ మాడ్యూల్లోని సభ్యులు పిలిచేవారని దర్యాప్తు అధికారులు గుర్తించారు. మొత్తం ఉగ్ర నెట్వర్క్లో ఆమె కీలకంగా వ్యవహరించిందని కనుగొన్నారు. ఈ నెట్వర్క్ ఆరు నగరాలు లక్ష్యంగా డీ సిక్స్ మిషన్కు ప్రణాళిక చేసిందని విచారణలో భాగంగా అధికారులు గుర్తించినట్లు తెలుస్తోంది. షాహీన్ నుంచి స్వాధీనం చేసుకున్న డైరీలు, డిజిటల్ ఫైల్స్లో డిసెంబర్ ఆరున భారీ దాడి చేయాలన్న ప్రణాళిక ఉన్నట్లు తెలిసింది. పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరున బాబ్రీ మసీదు కూల్చివేతకు ప్రతీకారంగా ఈ దాడి చేయాలని నిందితులు నిర్ణయించుకున్నట్లు సమాచారం. విచారణలో భాగంగా షాహీన్ ఖాతాలను ఆడిట్ చేస్తున్నారు. ఢిల్లీ, కాన్పూర్, లక్నవూలో ఉన్న ఏడు బ్యాంకు ఖాతాలను పరిశీలిస్తున్నారు. ఎర్రకోట సమీపంలో దాడికి పాల్పడిన నిందితుడు ఉమర్ నబీ, ముజమిల్కు షాహీన్ ప్రత్యేక బాధ్యతలు అప్పగించిందని దర్యాప్తు అధికారులు గుర్తించారు. షాహీన్ను ఈ నెల పదిన లక్నవూలో జమ్మూ కాశ్మీర్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆ సమయంలో ఆమె కారు నుంచి ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్ను స్వాధీనం చేసుకున్నారు. షాహీన్ తొలుత ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో ఉన్న జీఎస్వీఎం వైద్య కళాశాలలో పనిచేసినట్లు పోలీసులు తాజాగా కనుగొన్నారు. ఆ సమయంలో ఆమె ప్రవర్తన ఎలా ఉండేదనే దానిపై ఆరా తీస్తున్నారు. రెండు వేల ఇరవై రెండు నుంచి వైట్ కాలర్ టెర్రర్ మాడ్యూల్ దేశంలో దాడులు చేసేందుకు ప్రణాళికలు మొదలుపెట్టిందని జాతీయ మీడియా పేర్కొంది. హవాలా ద్వారా ఇరవై లక్షల వరకు సేకరించిందని తెలిపింది. వాటితో ఆయుధాలు, పేలుడు పదార్థాలు, కమ్యూనికేషన్ సాధనాలను ఉగ్రవాదులు కొనుగోలు చేశారని వెల్లడించింది.